Hello friends, welcome to our channel. This is Voice of Keshav. So now I'm telling about మనకి ఎన్ని కష్టాలు వచ్చినా మన కష్టాలను మనమే మనతోనే షేర్ చేసుకోవాలి. కానీ పక్కవారితో షేర్ చేసుకుంటే వాడు వెళ్ళి వంద మందికి పబ్లిసిటీ చేస్తాడు తప్ప వాడికి చెప్పడంతో నీ కష్టాలను నీకు ఒరిగేది ఏమీ ఉండదు, నీ పరువు పోవడం తప్ప. దయచేసి గమనించు, ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది అంటే మన కష్టాలు మనకే ఉంటాయి, మనం ఎవరితో చెప్పుకోకూడదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? Please like, share and subscribe. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Have a nice day.